ఇంకో అంశం, మా ఒక మంత్రి మహిళగా ఉండి, అది మంత్రిగా ఉండి చేసిన వ్యాఖ్యలను, అది ఫోర్త్ పిల్లర్ అయినటువంటి మీడియా ముందు నిల్చొని మాట్లాడిన మాటలు ఎట్లా చూడొచ్చు ఇదంతటా కూడా?
అది యాక్చువల్లీ అటెన్షన్ డైవర్షన్ టాక్టిక్స్ అని అనిపిస్తుంది అన్న.
హ్మ్.
అది మరి తను సొంతంగానే అట్లా మాట్లాడిల్లా, లేకపోతే పైనుంచి ఏమైనా ఆర్డర్స్ వచ్చినాయా మీరు డైవర్ట్ చేయడానికి? ఈ బతుకమ్మ వస్తుంది కాబట్టి ఈ చీరల నుంచి కానీ, లేదా ఈ hydra ఇప్పుడు జరుగుతుంది, ఫస్ట్ hydra ఎందుకు వచ్చింది, ఈ 6 గ్యారంటీల పథకాలని అమలు చేయలేకపోతున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో hydra అనేది ఒక అటెన్షన్ డైవర్షన్ టాక్టిక్స్గా యూజ్ చేసి తీసుకొని వచ్చిళ్ళు. అసలు hydra అనేది ప్రామిస్లోనే లేదు, మేనిఫెస్టోలోనే లేదు. ఎప్పుడన్నా ఎలక్షన్ల ముందు hydra గురించి revanth reddy గారు మాట్లాడిల్లా?
హ్మ్.
ఒక్క మాట కూడా లేదు. కేవలం ఈ 6 గ్యారంటీలు అమలు చేయలేము అని క్లారిటీ వచ్చిన తర్వాత దాన్ని ఆపడానికి, ఆ అటెన్షన్ని డైవర్ట్ చేయడానికి hydra ని తెచ్చిళ్ళు. ఈ hydra మీద అందరూ వచ్చి బూతులు తిట్టేసరికి అప్పుడు వాళ్ళకి కళ్ళు తెరిచి, దాని తర్వాత మళ్ళీ దీని నుంచి ఎట్లా డైవర్ట్ చేద్దాము అని చెప్పి మళ్ళీ బతుకమ్మ వస్తుంది, చీరల గురించి ఎంతమంది అడుగుతారో అని చెప్పి భయంతో మహిళ తెలంగాణ ఆడబిడ్డలకి ఎట్లా జవాబు చెప్పాలి అని చెప్పేసి మళ్ళీ అటెన్షన్ డైవర్షన్ లెక్క మళ్ళీ konda surekha గారితో మరి ఈ వాక్యాలు అనిపించిలా, లేకపోతే తను కూడా అన్నదా అని చెప్పి, తను కూడా చిన్నపిల్ల ఏం కాదు కదా, she having 30 years of experience.
హ్మ్. అవును.
ఒక మినిస్టర్, ఇప్పుడు కాదు, ఒకప్పుడు ఉమెన్ అండ్ చైల్డ్ డెవలప్మెంట్కి కూడా మినిస్టర్గా వర్క్ చేశారు తను.
హ్మ్.
మరి అట్లాంటి వ్యక్తి ఇలాంటి మహిళలను చిన్న చూపుగా, అదేవిధంగా ఒక మంచి ప్రెస్టీజియస్ ఫ్యామిలీని, ఒక ఫిలిం ఇండస్ట్రీలోనే మంచి పేరుగాంచిన ఫ్యామిలీని ఆ విధంగా ముద్రించడం అనేటిది, అది కూడా మళ్ళా ktr అన్నాను కేవలం ఇవన్నీ కూడా ఎందుకు అంటున్నారు, ఎందుకు ఒక ఫిలిం ఇండస్ట్రీలో ఒక ప్రెస్టీజియస్ ఫ్యామిలీని ఆ విధంగా ముద్రించడానికి ప్రయత్నం చేసిళ్ళు, ktr అన్నని దెబ్బతిద్దాము అని చెప్పేసి ఇవన్నీ మాటలు మాట్లాడింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు ఏమైంది, తిరిగి మళ్ళీ ఆ గోలి దానికి ఆమెకే దాకింది.
హ్మ్. నువ్వు ఒక ఆడబిడ్డగా చెప్పమ్మా. మంత్రి పైన కూడా ట్రోల్ చేసిర్రని చెప్పి కూడా తను ఆవేదన పడుతూ మీడియా ముందు కన్నీరు కార్చడం కూడా చూసినాము.
తను కన్నీరు కార్చిన రోజే harish rao అన్నగారు క్లియర్గా అందరికీ తన ట్విట్టర్ వేదికగా అఫీషియల్గా చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమని, మీరు ఒక ఆడబిడ్డని, తెలంగాణ ఆడబిడ్డని ఎవ్వరు కూడా అసభ్యంగా మాట్లాడకూడదు, ప్రవర్తించకూడదు అని చెప్పేసి, మన బీఆర్ఎస్ సోషల్ మీడియాని ఎవరైనా ఆ విధంగా చేస్తుంటే మీరు ఆపండి ఆపండి అని చెప్పి కూడా harish rao గారే, ఇప్పుడు brs party ఆపోజిషన్లో ఉంది కదా, ఆపోజిషన్ పార్టీలో ఉన్న లీడరే కదా బ్యాక్ చేసింది ఒక ఆడబిడ్డని, మరి తనకి ఎందుకు ఈ మాటలు ఎందుకు కనిపించలేదు?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. కావాల్సుకున్న బీఆర్ఎస్ నాయకులే చేపిచ్చిర్రు అని చెప్పి కూడా తన వాదన కూడా విన్నాం మనం. అందుకే ఆ కోపంలోనే ktr అన్ని బయట పెడతా ఉన్నా, కేటీఆర్‌ని వదిలేది లేదని చెప్పి మాట్లాడుతూ.
ఎవరన్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి కానీ ktr అన్న ప్రతిదానికి ktr అన్న ప్రతిదానికి kcr సార్ అని అంటే అది ఎట్లాంటి, అది ఎంతవరకు న్యాయం?
హ్మ్. హ్మ్. అంటే దీంట్లో బీఆర్ఎస్ చెయ్యేం లేదంటారా?
బీఆర్ఎస్ చేయాలంట అన్న,
హ్మ్.
ఇప్పుడు నేను కూడా ఒక మహిళనే. ఇప్పుడు నా ఇన్స్టాగ్రామ్ తీస్తే కూడా నేను బీఎస్పీ నుంచి బీఆర్ఎస్ పార్టీకి చేంజ్ అయినప్పుడు నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో కూడా కొన్ని ఉంటాయి, విమర్శలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ విమర్శలని కొన్నిటిని యాక్సెప్ట్, కొన్ని కన్స్ట్రక్టివ్ క్రిటిసిజమ్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మీరు బీఆర్ఎస్లో కూడా ఎలా సర్వైవ్ కావాలని కొంతమంది అంటారు.
హ్మ్.
ఇంకొంతమంది డిస్ట్రక్టివ్ అంటే అది కంప్లీట్గా నెగిటివ్ క్రిటిసిజం, నన్ను పర్సనల్గా అటాక్ చేయడం, ఇట్లాంటివన్నీ ఉంటాయి.
హ్మ్.
నాకున్న 28 ఏళ్ళే, కానీ నేను దాన్ని ఎంతో స్పోర్టివ్గా తీసుకున్నా. ఎంతోమంది అటాక్ చేస్తూ ఉంటారు, కానీ ఆ స్పోర్టివ్ నేచర్ కూడా ఒక మహిళ రాజకీయం చేసినప్పుడు ఉండాలి అని అంటాను.
హ్మ్. హ్మ్.
కొండా సురేఖ గారు ఇప్పుడు నా వయసు తనకి ఎక్స్పీరియన్స్, యాక్చువల్లీ తన ఎక్స్పీరియన్స్ ఇంకా నా వయసు కంటే పెద్ద కావచ్చు, ఇంకా 30 years of experience ఉంటుంది.
హ్మ్.
మరి తను దీన్ని ఎట్లా అధిగమించాలి అని చెప్పేసి అనుకోవాలి, కానీ దాన్ని ఎట్లా అస్త్రంగా ఉపయోగించుకొని కొన్ని కుటుంబాలకి ఎట్లా నష్టం చేయాలి, ఆ తెలంగాణ ఆడబిడ్డలకి ఎట్లా నష్టం చేయాలి అని చెప్పేసి వాక్యాలు వస్తే అది ఎంత మాత్రం సరి అయింది కాదు.
హ్మ్. అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే ktr ఈ విధంగా మీరు కూడా ఇనే ఉంటారు. ఫోన్ ట్యాపింగ్ చేయడం, వాళ్ళకు డ్రగ్స్ అలవాటు చేయడం, అందుకనే త్వరగా పెళ్ళిళ్ళు చేసుకున్నారు అని అంటూ కూడా విమర్శ ఒకటి వినిపించింది.
అండ్ ఎంత కామెడీ అంటే, డ్రగ్స్ అలవాటు చేయడం అంటే చూసినామా మనం ఎవరమన్నా?
హ్మ్.
ఫోన్ ట్యాపింగ్ చేయడం అని అంటే ఆయన ఏంది ఒక మినిస్టర్, ఫోన్ ట్యాపింగ్ అంటే పొయ్యి ఆడబెట్టి ఫోన్ ట్యాపింగ్ ఇన్స్ట్రుమెంట్స్ యూజ్ చేసుకుంటా ఆయననే వినుకుంటా ఉంటారా?
హ్మ్. హ్మ్.
So how it is done? Phone tapping instruments కావాలి కదా, ఆ ఇన్స్ట్రుమెంట్స్ తెచ్చిన వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా. ఒక అన్ననే ట్యాపింగ్ చేసిండు అని అంటే ఆ ఇన్స్ట్రుమెంట్స్ ఎక్కడి నుంచి కొన్నాడో చెప్పాలి.
హ్మ్. హ్మ్.
అసలు దీని అన్నిటికీ ఆధారాలు కావాలి ఒకటి చూపియాలంటే. ktr అన్న డైరెక్ట్ అంటాడు, లై డిటెక్టర్ టెస్ట్ తీసుకోండి, డ్రగ్ టెస్ట్ తీసుకోండి, మీరు కూడా రండి నాతో పాటు, మీరు కూడా చేయించుకోండి అని అందరినీ ఓపెన్గా పిలుపునిస్తున్నారు కదా.
హ్మ్. హ్మ్.
మరి చేయమని చెప్పండి, వాళ్ళని కూడా రమ్మని, రేవంత్ అన్నని కూడా రమ్మనండి, ఆయన కూడా ఒక డ్రగ్ టెస్ట్, ఆయన కూడా ఒక లై డిటెక్టర్ టెస్ట్ తీసుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఓపెన్గా అంత ఓపెన్గా చెప్పినప్పుడు ఈ మాటలని మళ్ళా మార్చుకుంటూ మనం ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు రాజకీయ పరంగా పొలిటిసైజ్ చేద్దాము అని చెప్పి దాని నుంచి మైలేజ్ గెయిన్ చేద్దాము, దాని నుంచి వాళ్ళకి నెగిటివ్ ప్రచారం చేద్దాము, ఒక ఉమెన్ యాంగిల్ని, ఒక ఉమెన్ కార్డ్ని దానికోసం ఉపయోగించుకుంటారంటే ఇది కరెక్ట్ కాదు.
హ్మ్. ప్రజలు నమ్ముతారు. అందరూ చూస్తా ఉన్నారు ఇదంతా కూడా.
ప్రజల కన్నా అసలు మనకంటే ఎక్కువ రాజకీయం ప్రజలకే తెలుసు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఎప్పుడు బయటకు రావాలో తెలుసు, ఎప్పుడు కామ్గా ఉండాలో తెలుసు, ఎప్పుడు వెయిట్ చేయాలో కూడా తెలుసు.
హ్మ్.
సో ప్రజలు డే వన్ నుంచి కాంగ్రెస్ పాలన ఎప్పుడైతే మొదలైందో అప్పటి నుంచి వాళ్ళు కొన్ని నెలల వరకు ఏం మాట్లాడలే చెప్పాలంటే, చూద్దాం చూద్దాం అని అన్నారు.
హ్మ్. హ్మ్. అవును.
నేను 24/7 నేను గ్రౌండ్లోనే ఉంటా, పెద్దపల్లి నియోజకవర్గంలో ఉండే మా ప్రజలతో మధ్యలోనే కలిసిమెలిసి ఉంటాను.
హ్మ్.
ఆ ప్రజల నుంచి వచ్చిన వాయిస్ నేను చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
కానీ కొన్ని నెలల తర్వాత ఎప్పుడైతే ఆ వెయిటింగ్ పీరియడ్ అయిపోయిందో, ఎప్పుడైతే ఆ పెద్దలకు అర్థమైపోయిందో, ఎవరు ఓల్డ్ ఏజ్ వాళ్ళకి, వృద్ధులకి పెన్షన్ రావట్లేదో వాళ్ళకే అర్థమైపోయింది.
హ్మ్.
ఏమని 10 నెలలు గడుతుంది, ఈ 10 నెలలలో 2 నెలలు పెన్షన్ ఎగ్గొట్టిండు, ఇంకా ఈయనేమిస్తాడు మాకు 4,000 రూపాయలు అని అంటారు.
హ్మ్. అనుకున్నట్టు. హ్మ్.
ఈ మహిళలు ఏమంటారు, బస్సు పెట్టిల్లు, ఈ ఊర్లకెళ్ళి మేమేం పోతాం, బస్సులు ఏం యూజ్ చేసుకుంటాం, అది ఉద్యోగాలు చేసేటోళ్ళకి వాళ్ళకే ఉపయోగపడుతుంది, సంపాదించేటోళ్ళకి వాళ్ళకే ఉపయోగపడుతుంది, కానీ మాకేడో ఉపయోగపడుతుంది, మేము అసలు బస్సులే ఉపయోగించాం, మేము పోయేది ఇక్కడ కూలీలకి, ఈ 100 రోజుల పనికి పోతాం, ఈ నాట్లు వేయడానికి పోతాం అని చెప్పేసి మహిళలు అంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఈ విధంగా వాళ్ళ అనాలిసిస్ అనేటిది వాళ్ళు ఫేస్ చేసేది. ఇప్పుడు ఏ ప్రభుత్వం అయినా, ఏ రాజకీయ నాయకులు ఎందుకు చేస్తున్నారు? ప్రజల మేలు కోసం, ప్రజల సంక్షేమం కోసం. సో ఆ ప్రజలకు అది రీచ్ అవుతుందా, రీచ్ అవ్వట్లేదా అని చెప్పి మనకంటే ఎక్కువ ప్రజలకే తెలుసు.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు మాట్లాడేది రాజకీయ నాయకులు కాదు, ఇప్పుడు మాట్లాడేది ప్రజలే.
హ్మ్.
నిన్న సింగరేణి కార్మికులందరూ కూడా ధర్నా చేసిళ్ళు. ఎందుకు చేసిళ్ళు? ఎందుకంటే ప్రాఫిట్స్లో 33% వాటా ఇస్తానన్నారు. 33%లో అంటే వాళ్ళకి రావాల్సిన వాటా యాక్చువల్గా 3,80,000 రూపాయలు, కానీ వాళ్ళకి వచ్చింది ఎంత?
హ్మ్.
1,90,000 రూపాయలు మాత్రమే వచ్చినాయి.
హ్మ్.
ఇంకా 2 లక్షలు ఏవి అని చెప్పేసి వాళ్ళే కదా నిలదీస్తున్నది.
<coughs>
నేడు ఆ విధంగా నందిని
హ్మ్.
మిల్క్ ఫ్యాక్టరీ ఇప్పుడు పాలన్నీ కూడా నేలమట్టం అవుతున్నాయి. అరే మీరు మా మిల్క్ అసోసియేషన్ని, మిల్క్ కోఆపరేటివ్ సొసైటీని ఏ విధంగా ఆదుకుంటారో చెప్పండి, మేము నష్టాలకు వెళ్తున్నాం, మమ్మల్ని కాపాడండి అని చెప్పేసి నేలమట్టం పాలు మొత్తం కూడా పారబోస్తూ నిరసన తెలియజేస్తున్నారు.
హ్మ్. పారబోస్తున్నా. అవును. చూస్తా ఉన్నాం. హ్మ్. హ్మ్. పాల వ్యాపారం ఆదుకోవాలంటూ గూడా.
అది చేసేది ఎవరు?
అవును.
అది ఎవరు చేస్తున్నారు? అది పాల వ్యాపారులే కదా చేసేది.
అవును.
సో ఇదంతా కూడా గ్రౌండ్ నుంచి వస్తున్నటువంటి వేదన, అదంతా గ్రౌండ్, అదంతా ప్రజలు చేస్తున్నారు.
హ్మ్. ఏ
అదంతా ఆపోజిషన్ లీడర్లు చేస్తే వచ్చేటిది కాదు.
హ్మ్.
ఆపోజిషన్ లీడర్లు ఏం చేస్తారు? brs party నాయకులు ఎంతమంది ఉంటాం మేము ఇప్పుడు?
హ్మ్.
ఎంతమంది brs party నాయకులు ఉంటారు? ఏ పార్టీలోనైనా కూడా ఒక లిమిటెడ్ నెంబర్ ఆఫ్ పీపుల్ ఉంటారు. మేము ఓన్లీ జస్ట్ ఆపోజిషన్ వాయిస్ అంటే ఏంటిది?
ఉంటారు.
ఎక్కడైనా ఒక్క వ్యక్తికైనా అన్యాయం జరిగితే ఆ ఒక్క వ్యక్తి వెనకాల ఒక్కడి లెక్క మిగిలొద్దు, ఆ ఒక్కడికి కూడా అన్యాయం జరగకుండా ఉండాలి అని చెప్పేసి ఆపోజిషన్ వాయిస్ వాళ్ళ వెనకాల ఉంటుంది. మేము జస్ట్ తీసుకొని పోతాం, మేము జస్ట్ ప్రాపగేటర్స్.
హ్మ్.
అంటే ఏం జరుగుతుంది ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి ఇన్ఫర్మేషన్ ట్రాప్ తీసుకుపోయే ఒక మీడియా ఛానల్ లెక్క మేము కూడా మా వ్యూస్ని చెప్పుకుంటూ, మా ఐడియాలజీస్ని చెప్పుకుంటూ మేము ప్రాపగేట్ చేసుకుంటూ వెళ్తాం.
హ్మ్.
కానీ వేవ్ మాత్రం వచ్చేది పబ్లిక్లోనే. సో ఇప్పుడు ఉన్నది కూడా అదే పబ్లిక్ వేవ్లో యాంటీ కాంగ్రెస్ వేవ్ అనేది నడుస్తుంది మనకి.
Anti Congress wave.
Yeah, it is.
హ్మ్.
ఆ కాంగ్రెస్ ఈ ఉంటుందా పోతుందా అని అంటారు కాంగ్రెస్ పార్టీని 10 నెలల్లోనే.
హ్మ్. ఒక 10 ఏళ్ళు వాళ్ళే ఉంటామని వాళ్ళంటా ఉంటే మీరు ఉంటదా? పోతదా?
అది వాళ్ళంటే సాధ్యం కాదన్న.
అని. హ్మ్.
ఇప్పుడు వాళ్ళంటే సాధ్యం అయ్యేటిది కాదు. ఏదైనా కూడా ప్రజల నుంచి రావాలి. అయితే తెలంగాణను ఎట్లా ఏర్పాటు చేసుకుంటాం?
అవును.
అది పైనుంచి ప్రభుత్వాలు ఇచ్చినాయా, లేకపోతే ఇక్కడ నుంచి లొల్లి పెట్టుకొని సంపాదించుకొని గల్లీ మీదకు వచ్చి గల్లీ నుంచి ఢిల్లీ వరకు వినిపిస్తే వచ్చిందా Telangana?
హ్మ్. హ్మ్.
So that is how ప్రజలే ఉద్యమాలు చేస్తారు, ప్రజలే అన్నీ చేస్తారు.
హ్మ్.
నాయకులు అనేవాళ్ళు ఒక్కళ్ళే సహాయం చేస్తారు, తోడుగా ఉంటారు, అంతేగాని ఫ్రమ్ the starting నుంచి ఎండింగ్ వరకు అన్నిటిలో నాయకులు ఆపోజిషన్ పార్టీ లేకపోతే ఇంకేదో పార్టీలో ఉంటారని అనుకోవడం తప్పు.
హ్మ్.